Hi friends, welcome to NaaManaKitchen. నేను మీ శ్రావ్స్. ఇవాళ ఒక సింపుల్ స్వీట్ డెజర్ట్తో మీ ముందుకు వచ్చాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కావాల్సిన పదార్థములు బ్రెడ్, మిల్క్ పౌడర్, షుగర్, రవ్వ. ఇప్పుడు బ్రెడ్ని మనం ఈ విధంగా స్లైసెస్ చేసుకోవాలి. పక్కన బ్రౌన్ అంతా కట్ చేసుకుని ఫోర్ పీసెస్గా స్లైసెస్ చే ముక్కలు చేసుకోవాలి. ఇవి ఈ విధంగా కట్ చేసుకున్నాక మనం ప్యాన్లో ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. విధంగా ఆయిల్ వేడెక్కాక మనం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అయ్యేలోపు వేరే ప్యాన్లో మనం కొంచెం వాటర్ వేసుకుని షుగర్ సిరప్ని తయారు చేసుకుందాం. ఒక హాఫ్ కప్ షుగర్ వేసుకుని కొంచెం షుగర్ మిక్స్ కరిగే వరకు కొంచెం వెయిట్ చేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్లా వచ్చే వరకు వేయించుకున్నాక మనం పక్కకి పెట్టుకోవాలి. ఇప్పుడు కోవా తయారు చేసే విధానం చూద్దాం. మన ప్యాన్లో ఒక కప్ ఒక గ్లాస్ పాలు వేసుకుని కొంచెం మరిగాక రవ్వ వేసుకోవాలి. మిల్క్ పౌడర్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. విధంగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకుని కొంచెం థిక్ పడేలోపు మన షుగర్ సిరప్ రెడీ అయిపోయింది. మనం ఫ్రై చేసుకున్న బ్రెడ్ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. వేసుకుని మళ్ళీ వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మిగిలిన పంచదార సిరప్ని వేసుకుని ఒక వన్ మినిట్ మిక్స్ చేసుకోవాలి.
కొంచెం గట్టి పడే వరకు కలుపుతూ ఉండాలి. ఈ విధంగా బాగా దగ్గర పడ్డాక మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక పది నిమిషాలు చల్లార్చుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు మనం బ్రెడ్స్ తీసుకుని ఇలా మధ్యలో రాసుకుని ఇలా ఒకదాని తర్వాత ఒకటి మనం సెట్ చేసుకోవాలి. మన simple kova bread dessert ready అయిపోయింది. ఎంతో ఈజీగా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Thank you.